హాయ్, అందరికీ నమస్కారం. పూర్వకాలంలో మనము నూత నీళ్ళు ఎక్కువ వాడేవారు. పూర్వకాలం అంటే ఒక నాలుగైదు సంవత్సరాల కిందటైనా పాతకాలం అనేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు నూత నీళ్ళు తాగడం అంత మంచిది కాదు. ఒకవేళ అంతగా నూత నీళ్ళు తాగాలనిపిస్తే దానికి ఏదైనా మూతలు ఏర్పాటు చేసుకోవడం మంచిది, లేకపోతే కష్టం. ఎందుకంటే ఈ మధ్య పొల్యూషన్ బాగా పడుతూ ఉంది. ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది, వాటర్ పొల్యూషన్ ఉంటుంది. ఎగ్జాంపుల్కి కలరా లాంటివి ఎక్కువ ప్రవేశిస్తున్నాయి. అవి గాలిలో దోమలు బట్టి వ్యాపిస్తాయి. కాబట్టి ఎవరైనా ఇప్పటికీ నూత నీళ్ళు తాగినట్టయితే మూతలు ఏర్పాటు చేసుకోండి, లేకపోతే ఆ నీళ్ళు మరగబెట్టుకొని తాగండి. అంతేగాని అప్పట్లాగే ఉంది మాకు అనుకుంటే కష్టం. ఒకవేళ ఆ నూతిలో నీళ్ళు బాగున్నా మన ఆరోగ్య వ్యవస్థ చెడిపోయింది కాబట్టి మనం అప్పట్లో కాయలేము. Please subscribe.